ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు మన కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామా ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశాన్ని చెప్తున్నారండి. తల్లి, నా గుండె అగ్నిలా మండుతుందమ్మా, ఇది నువ్వు వెంటనే తెలుసుకోవాలి. ఈ తప్పు నువ్వు దిద్దుకోవాలి. నీకు మాత్రమే చెబుతున్నా, అతి పెద్ద సీక్రెట్ తల్లి, జాగ్రత్తగా తెలుసుకోమ్మా అని చెప్పి మనకి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎవరైతే బాబాగారి యొక్క సందేశం వినాలి అనుకుంటున్నారో, ఎవరైతే బాబాగారి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు సందేశం విషయానికి వస్తే గనుక, తల్లి నా గుండె అగ్నిలా మండుతుంది అని చెప్పి ఎందుకు అన్నాను అంటే గనుక, తల్లి వద్దన్నా కూడా నువ్వు చేస్తున్న తప్పుని తలుచుకొని ఆ తప్పును చేస్తున్నప్పుడల్లా కూడా నా గుండె ఈ విధంగా మండిపోతుంది తల్లి. కనుక ఇప్పుడైనా కానీ నువ్వు ఆ తప్పుని సరిదిద్దుకుంటే గనుక నీ జీవితం బాగుంటుంది. నిన్ను చూసి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇదంతా ఏంటి బాబా, ఏం చెప్తున్నారు, నాకేం అర్థం కావటం లేదు బాబా అని చెప్పి అంటున్నావు కదా తల్లి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ కథని జాగ్రత్తగా ఎక్కడా వదలకుండా విను. అప్పుడు నువ్వు చేస్తున్న తప్పేమిటో కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది. అనగనగా ఒక ఊళ్ళో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు అంటే రాజ్యం ఒక అంతఃపురం, డబ్బు, బంగారం, సైన్యం. ఆయన ఆ రాజ్యంలోనూ ఏది చెప్తే అదే గెలుస్తుంది. ఆయనను మించి ఆయన మాట జవదాటి అక్కడ ఎవరూ కూడా నడుచుకోరు. అంతటి శక్తి ఆ రాజుకు ఉంటుందన్నమాట. అయితే రాజు మాత్రం అన్నీ ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని ఉన్నట్లుగా ఎప్పుడూ ఏదో కోల్పోయినట్లుగా దిగులుగా, అసలు నోట్లో అంటే పెదవుల మీద నుంచి చిరునవ్వు అనేది లేకుండా, సంతోషం అనేది లేకుండా గడుపుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఆ రాజుకి ఈ సమస్య ఎందుకు వచ్చింది అని చెప్పి మంత్రి ఒకరోజు అడుగుతాడు వెళ్ళి. మంత్రి ఏమని అడుగుతున్నారంటే, రాజు, మీకు ఇంత మొత్తం సంస్థానం ఉంది కదా, ఈ సంస్థానాన్ని చూస్తేనే కళ్ళు బైర్లు కమ్ముతాయి. అంతటి ధనం మీ దగ్గర ఉంది. చిటికేస్తే మీకు ఏది కావాలన్నా అది 2 నిమిషాల్లో కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. మరి ఎందుకు మీరు ఏదో కోల్పోయినట్లుగా ఉంటారు ఎప్పుడూ కూడా అని చెప్పి మంత్రి అడుగుతాడు. అప్పుడు ఆ రాజు ఏం సమాధానం చెప్తున్నారంటే, నిజమేను, నాకు అదే అర్థం కావట్లం లేదు, కానీ మనస్ఫూర్తిగా ఇవ్వలేకపోతున్నాను, మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండలేకపోతున్నాను, ఆనందంగా గడపలేకపోతున్నాను.
దీనికి పరిష్కారం ఏమిటి మంత్రి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు నాకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరకు వెళ్ళండి, ఆయన మీ సమస్యకు పరిష్కారాన్ని చెప్తారు అని చెప్పి చెప్తాడు. ఇక సరే అని చెప్పి వెంటనే ఆ గురువుగారి దగ్గరకు బయలుదేరుతాడు. ఇక గురువుగారు దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆ గురువుగారు కొన్ని సలహాలు కొన్ని సూచనలు ఇస్తారు. అవన్నీ కూడా తెలుసుకుంటాడు. ఆ సలహాలు సూచనలు విన్న తరువాత మొదటిసారి రాజుగారి యొక్క పెదవుల మీద చిరునవ్వు అనేది వస్తుంది. ఏం చెప్పారో ఏమో కానీ ఆ రోజు నుంచి రాజు సంతోషంగా ఉండటం మొదలుపెట్టారు. ఇక కొన్ని రోజులు గడిచిన తర్వాత, అంటే ఒక 2-3 నెలలు గడిచిన తర్వాత, నేను ఇంత సంతోషంగా ఉన్నాను, నేను పడుకుంటే కూడా నాకు హాయిగా నిద్రపడుతుంది, దీనికి అంతటికీ కూడా కారణం ఆ యొక్క గురువుగారే. ఒక్కసారి ఆ గురువుగారిని నా అంతఃపురానికి పిలిచి నా రాజమర్యాదలు అన్నీ కూడా ఆయనకి చేసి పంపుతాను అని చెప్పి అనుకుంటాడు. ఇక అనుకున్న మరుసటి రోజు గురువుగారి దగ్గర బయలుదేరుతాడు. వెళ్ళగానే గురువుగారికి పాదాలకు నమస్కరించుకొని ఇక ఆయన్ని అంతఃపురానికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆ గురువు, సరే నాయనా, నాకు కుదిరినప్పుడు తోచినప్పుడు తప్పకుండా వస్తాను అని చెప్పి అంటాడు. అలా కాదు గురువుగారు, మీరు రేపే రావాలి మా అంతఃపురానికి, నా యొక్క రాజమర్యాదలు అన్నీ మీకు చేసి చూపిస్తాను, మీ రుణం తీర్చుకుంటాను అని చెప్పి అంటాడు. సరే నాయనా అని చెప్పి చెప్పగానే ఇంకా ఆ రాజు అక్కడి నుంచి బయలుదేరి అంతఃపురానికి వెళ్ళిపోతాడు. ఇక తెల్లవారుజామునే గురువుగారు వస్తారు అని చెప్పి రాజుగారు అనుకొని అన్నీ కూడా చక్కగా ఎక్కడికక్కడ నీట్గా సర్దేసుకొని ఆయనకు గౌరవ మర్యాదలు చేయడానికి, ఆయనకు ఆహ్వానం పలకడానికి, ఆయనకు భోజనం పెట్టడానికి అన్నింటినీ కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉంటాడు. తెల్లవారుతుంది. ఎంతసేపు ఉన్నా కూడా గురువుగారు రారు. ఇక ఆ రోజు సాయంత్రం కూడా అయిపోతుంది. అయినా కూడా గురువుగారు రాడు. అదేంటబ్బా, ఇంత చేశాను, ఇన్ని రెడీ చేసి పెట్టుకున్నాను, ఇంత వంటను కూడా వండించాను, గురువుగారు ఏంటబ్బా ఇలా చేశారు, రాలేదే అని చెప్పి కాస్త బాధపడిపోతూ పడుకుంటాడు. ఇక వారం రోజుల తరువాత గురువుగారు వస్తున్నారు అని చెప్పి వేరే వారి ద్వారా రాజుకి కబురు పంపిస్తాడు. ఓహో, అప్పుడు రాలేదు గురువుగారు, ఒకవేళ కుదరక రాలేదేమో, ఈరోజు వస్తున్నాడు కదా, ఈరోజు నా యొక్క మర్యాదలు అన్నీ కూడా చూపించాలి ఆయనకి. అసలు రాజ్య మర్యాదలు అంటే ఎట్లా ఉంటాయో ఆయన చూసి ఆశ్చర్యపోవాలి. అంతేకాకుండా నన్ను ఇంత సంతోషంగా ఉంచినందుకు ఆయన రుణాన్ని కూడా నేను తీర్చుకోవాలి అని చెప్పి అనుకొని అన్నింటినీ కూడా రెడీ చేసి పెడతాడు. ఇక భోజనాలు అయితే ఇది ఉంది, ఇది లేదు అనకుండా అన్ని వంటకాలు రెడీ చేసి పెడతాడు. ఆయనకి ఆహ్వానం కూడా పూలతోటి ఇంకా వచ్చేసి మేళం పెట్టి అంతా కూడా రెడీ చేసి ఆయనకి ఆహ్వానాన్ని పంపిస్తూ ఉంటాడు. ఆహ్వానిస్తారన్నమాట. ఇదంతా కూడా చూసి స్వామి చాలా సంతోషిస్తాడు. అయ్యా, నీ యొక్క ఈ మందిరం చాలా బాగుంది, నువ్వు ఇక్కడికి అద్దెకు తీసుకొని ఉంటున్నావా అని చెప్పి అంటాడు ఆ స్వామి. ఇప్పుడు ఆ రాజు ఏం చెప్తారంటే గనుక, నువ్వు ఇది అతిథి గృహం కదా, ఈ యొక్క అతిథి గృహం అనేది చాలా బాగుంది అని చెప్పి చెప్తాడు. దానికి స్వామి అలా చెప్పిన వెంటనే రాజు నవ్వి, స్వామి ఇది అతిథి గృహం కాదు, ఇది నా అంతఃపురం, నా యొక్క రాజ్యానికి నేను ఉండే పెద్ద అంతఃపురం ఇది. ఇది అతిథి గృహం అయితే కాదు స్వామి, నా అంతఃపురంలోకి మీరు వచ్చారు అని చెప్పి చెప్తాడు అన్నమాట. అప్పుడు ఆ రాజు నవ్వుకొని, స్వామి రాజు, ఇది మహారాజా, ఇది అతిథి గృహమే, ఇది అంతఃపురం అయితే కాదు అని చెప్పి అంటాడనమాట. ఏంటబ్బా స్వామి ఇలా అంటున్నారు అని చెప్పి అనుకొని మళ్ళీ చెప్తాడు, ఇది అంతఃపురం స్వామి, ఇది అతిథి గృహం కాదు అని చెప్పి అయితే నీకు ఇది నీ అంతఃపురం అని చెప్పి ఎవరూ చెప్పరు అని చెప్పి చెప్తాడనమాట. ఎవరండి స్వామి? మా నాన్నగారు నాకు ఈ రాజ్యాన్ని, ఈ యొక్క అంతఃపురాన్ని, ఈ యొక్క ప్రజలను చూసుకోమని బాధ్యతను చెప్పడారు. ఆయన చనిపోయే ముందు ఆయనకి ఎవరో అప్పజెప్పారు, ఆయనకి వాళ్ళ నాన్నగారు అప్పజెప్పారు, ఆయనకి ఎవరో అప్పజెప్పారు, ఆయనకి వారి నాన్నగారు అప్పజెప్పారు. ఇలా తరతరాలుగా మాకు ఈ రాజ్యము, ఈ యొక్క అంతఃపురము ఇలా వస్తూ ఉంది. నా తరువాత నా కొడుకు చూసుకుంటాడు, నా కొడుకు తర్వాత నా మనవడు చూసుకుంటాడు, నా మనవడు తర్వాత నా ముని మనవడు చూసుకుంటాడు. ఇదే కదా స్వామి జరిగేది అని చెప్పి అన్నాడనమాట. సరే, ఇప్పుడు మీ నాన్నగారు ఉన్నారా అంటే లేరు స్వామి, చనిపోయారు అని చెప్పి చెప్తాడు. పోనీ మీ తాతగారు, పోనీ వాళ్ళ నాన్నగారు అంటే ఎవరూ లేరు స్వామి, అందరూ చనిపోయారు అని చెప్పి చెప్తాడు. మరి వాళ్ళ రాజ్యాన్ని, వాళ్ళ అంతఃపురాన్ని వారితో పాటు తీసుకొని వెళ్ళలేదు కదా, వారు ఇక్కడ వచ్చి అద్దెకు ఉన్నట్లుగా ఒక అతిథిగా ఇక్కడ ఉండేసేసిన వారి యొక్క బాధ్యతలు, వారి యొక్క రుణానుబంధం ఈ భూమితోటి తీరిపోయిన తరువాత వారు వెళ్ళిపోయారు కదా అని చెప్పేసరికి రాజుకి అప్పుడు అంతా కూడా అర్థమవుతుంది. అవును రాజు, అవును స్వామి, మీరు మాట్లాడింది నాకు ఇప్పటికి అర్థమైంది, ఇది నిజంగా అతిథి గృహమేను అని చెప్పి అప్పుడు ఇంకా రాజు ఆ యొక్క స్వామికి మర్యాదలు అన్నీ కూడా చేసి పంపిస్తారనమాట. ఇక అక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనకు బాబాగారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారంటే, తల్లి, దేని గురించి ఆలోచించవు, ఎవరి గురించి ఆలోచిస్తావు, ఏమి సంపాదించాలి అని చెప్పి ఆలోచించవు, ఏమి పోగు చేసుకోవాలని చెప్పి ఆలోచించవు, ఎవరితో స్వార్థాన్ని చూపించవు, ఎవరితో ఈర్ష్యను చూపిస్తావు. ఇవన్నీ దేనికోసం? ఈ భూమి మీద ఎంతకాలం తల్లి? నేను ఏది కూడా లేనిది చెప్పడం లేదు, ప్రతిదీ కూడా ఉన్నది వాస్తవాన్ని పచ్చి నిజాన్ని మాత్రమే చెబుతున్నాను తల్లి. ఇవి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఈ భూమి మీదకు వచ్చిన ప్రాణి కూడా ఏదో ఒక రోజు ఎంత బంధాలు ఉన్నా కూడా వీటన్నింటినీ కూడా తెంచుకొని ఆ యొక్క బంధాలన్నింటినీ కూడా వదిలించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఈ యొక్క వాస్తవం తెలిసిన మనిషి ఏ స్వార్థం ఉండదు, ఏ ఆశ ఉండదు, ఏ ఈర్ష్య ఉండదు, ఏ తపన కంగారు ఉండదు. ఇక నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే కనుక, ఇప్పటి వరకు నీలో ఉండే ఈ యొక్క కంగారు, ఈ యొక్క తపన, ఈ యొక్క ఆశ, ఈ యొక్క సంపాదించుకోవాలి, ఇది నాకు కావాలి, ఇది నాకు దక్కాలి అనుకొని నువ్వు చూపించే ఆరాటం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏవి కూడా శాశ్వతాలు కాదు. ఇవన్నీ కూడా కళ్ళు ముందు కనిపిస్తున్న నాటకం మాత్రమే. కనుక నిజం తెలుసుకొని నవ్వుతూ బ్రతకడం నేర్చుకో, ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.